స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పబ్లిక్ స్పీకర్ Rajini Rama గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మేడం, ఇప్పుడు అఘోరి వర్షిని చాలా సెన్సేషనల్ అయిపోయింది.
అవును.
సోషల్ మీడియాలో మస్తు ట్రోల్ చేశారు అమ్మాయిని కూడా.
అవును. హ్మ్.
వచ్చేసింది ఇంటికి అనుకున్న టైంలో అమ్మాయి మరి ఉండలేక వెళ్ళిపోయిందా, మరి ఏంటి అనేది ఆకర్షించబడిందా, మరి వశీకరణే చేసిందా అఘోరి అనేది ఎక్కడ ఏం తెలియట్లేదు, క్లారిటీ అయితే లేదు. మొత్తానికైతే మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయింది, ఇద్దరు కలిసే ఉన్నారు ప్రెసెంట్. మరి మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాం మేము, పెళ్ళికి మిమ్మల్ని అందరినీ, మళ్ళీ మీడియా కూడా మొత్తం అందరినీ పిలుస్తామని చెప్పి కూడా చాలా ఈజీగా చెప్పేస్తుంది ఆ అమ్మాయి మాటలు.
హ్మ్.
ఎలాంటి మాటలు అంటే ఒక భార్య భర్తకి ఎలా తోడుగా ఉంటుందో అలా నేను ఈ అఘోరి అమ్మకు తోడుగా ఉంటాను ప్రతి విషయంలో కూడా అని చెప్తుంది.
అవును. హ్మ్.
మరి పెళ్ళి ఏంటి, అఘోరి అమ్మ ఏంటి, మరి భార్య ఏంటి, భర్త ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇదంతా అంటే ఒక్కసారి మరి
ఇప్పుడు ఇదంతా ఒక మాయలో పడింది అమ్మాయి. ఒక మాటలో చెప్పాలంటే మాయలో పడింది. మాయ అనంటే అంటే కొంచెం ఆ అమ్మాయి ఆవేశపరురాల్లాగా కూడా మనకు అనిపిస్తుంది కదా! ఏ మాట చెప్పినా కూడా కొంచెం ఆవేశంగానే చెప్తుంది.
ఆవేశం.
తర్వాత మళ్ళీ తెలివితేటలు ప్రదర్శిస్తుంది. తెలివిగానే మాట్లాడుతుంది, ఆవేశంగా మాట్లాడుతుంది. ముందు చూపు అస్సలు లేదు అమ్మాయికి.
అక్కడక్కడ చిన్న పిల్లలా కూడా మాట్లాడుతుంది, మళ్ళీ ఏమీ తెలియని అమ్మాయిలా కూడా మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది. కొంచెం అమాయకంగా అంటే ఏంటంటే మరి సోషల్ మీడియాలో కూడా వర్క్ చేసింది ఈ అమ్మాయి కొంతకాలం అని విన్నాం.
అమ్మాయి నవ్వడం.
మరి కొంచెం బయట ప్రపంచం కూడా తెలిసి ఉండాలి. మరి ఎందుకు ఇంత అజ్ఞానంగా అలాగా దిగిపోయింది అని అంటే, అతను ఏదో అట్రాక్ట్ చేశాడు, హిప్నటైజ్ చేశాడు. ఇప్పుడు వశీకరణ ఇవన్నీ అవ్వకపోవచ్చు, హిప్నాటిజం చేసి ఉండొచ్చు అని మనం అనుకున్నాం ఒక వీడియోలో కదా, మేబీ అది అయి ఉండొచ్చు.
అవును
కాకపోయినా ఏంటంటే ఎంత అతనికి మంత్రాలు తంత్రాలు రాకపోయినా, వశీకరణ అలాంటివి రాకపోయినా అందులో ఉన్నాడు కాబట్టి, ఆ సాధుత్వంలో, ఆ అఘోరితత్వంలో ఉన్నాడు కాబట్టి కొంచెం మాయ మాటలు ఎలా చెప్తే ఎలా అట్రాక్ట్ అయ్యి తనతో వస్తారు, లేకపోతే తన మాటలు నమ్మి అట్లీస్ట్ పూజలు చేయాలి, పిలిచి దక్షిణ ఇవ్వాలి, ఏదో ఒకటి భోజనం పెట్టాలి, పెట్రోల్ పోయించాలి, ఇలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెము స్వీట్గా మన మాయ మాటలు చెప్పడము, నమ్మించడము, ఒప్పించడం లాంటి టాక్టిక్స్ తెలుసుంటాయి.
అవును.
సో ఇలాంటి అజ్ఞానంలో ఉన్న ఒక అమ్మాయిని పడేయటం చాలా తేలిక. ఇప్పుడు ఈ అమ్మాయి ఇదంతా ఒక పక్కన పెడితే 23 సంవత్సరాలు అంటున్నారు. మరి తను తన కెరీర్ను కూడా సరిగ్గా ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది. చదువు డిస్కంటిన్యూడ్, మళ్ళీ సోషల్ మీడియాలో వర్క్ చేస్తుంది, మళ్ళీ ఒక పక్కన సాధన చేస్తున్నాను వేరే అఘోరి తణుకు దగ్గర, అఘోరా దగ్గర అని ఒక పక్కన. అంటే ఆ అమ్మాయికి ఒక స్థిరత్వం లేదు. ఏది చేయాలి, ఏదో ఒక దాన్ని పట్టుకో, ఫస్ట్ నువ్వు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయి, చేస్తే కనీసం నీకు డిగ్రీ అన్నా వస్తుంది, తర్వాత నీకు ఇష్టమైన దారిలో నువ్వు ప్రయత్నం చెయ్యి. ఒక పక్కన సోషల్ మీడియాకిను నువ్వు చేస్తున్న సాధనకి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వు ఇక్కడేమో సోషల్ మీడియాలో మంచిగా మేకప్ వేసుకొని నువ్వు అందరితో మాట్లాడవలసినటువంటి స్టేజ్ ఇది. అక్కడ సాధన అంటే ఏంటి? అన్నీ వదిలేసి అక్కడికెళ్ళి నువ్వు కూడా ఒక సాధువులాగా అక్కడ సాధన తీసుకోవాల్సిన అన్ని త్యజించి అక్కడ నువ్వు సాధన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేనికన్నా ఒకటి సంబంధం ఉందా? 3 చూడండి యాక్సెప్ట్స్ ఇక్కడ చదువు లేదు సరిగ్గా. ఓ పక్కన సోషల్ మీడియాలో నువ్వు వర్క్ చేస్తున్నావు. ఇంకో పక్కన సాధన. ఒకదానికొకటి ఏమన్నా సంబంధం ఉందా? అట్‌లీస్ట్ నువ్వు ఫస్ట్ చదువన్నా కంప్లీట్ చేయాలి అని పెద్దవాళ్ళు చెప్తూనే ఉండుంటారు. అయితే మధ్యలో ఈ అఘోరి ఎంట్రీ వాళ్ళ ఇంట్లో. దానివల్ల ఇంకోటి. వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు గూడా అక్కడక్కడ కొంచెం డౌటొచ్చింది. వాళ్ళు గూడా ఏదో ఆశ పరులే.
వాళ్ళు క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర కూడా.
లేదు. ఏంటంటే ఆ మదరు ఎంతసేపు మా అమ్మాయి మాకు కావాలి, మా అమ్మాయి మాకు కావాలి అంటే ఇంకేమి ఆవిడ నిరూపించుకోలేకపోతున్నారు. ఇంకా ఏమని నిరూపించుకుంటారు? ఆ పిల్ల అన్నీ బట్టబయలు చేసి జరిగినవన్నీ చెప్తుంది. నువ్వే గదా వెళ్ళమన్నావు, నువ్వే గదా ఒప్పుకున్నావు. వాడు తాళి కడితే మా కోడలు కోడలని మురిసిపోయే కోడలు ఎవరు కోడలు? ఈ అమ్మాయి కూతురు గదా! అంటే ఆ అఘోరిని కోడలంటుందా? నీ కూతురు కొడుకా? ఏంటి అసలిది? ఇప్పుడు మీరందరూ కూడా ఒక సామాన్యమైనటువంటి చక్కగా ఒక సంసారం చేసుకున్న ఒక కుటుంబం. ఇతను చూస్తేనేమో అఘోరి, దిగంబరుడు. మరి అతనితో అసలు మీరెట్లా సహించగలిగారు? అతని ఉనికి గాని, అతని యొక్క చేష్టలు గాని, అతని సహాయం ఏదైతే డబ్బైతే ఇచ్చాడో దాన్ని గాని, అసలు ఇవన్నీ ఎలా యాక్సెప్ట్ చేయగలిగారు మీరు? ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా! పోనీ ఆ భర్త ఒంట్లో బాగోని మనిషి. మరి కొడుకున్నాడు. ఇంకొక విష్ణు ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి డబ్బుకి అట్రాక్ట్ అయ్యారనేది కామన్‌గా అందరూ చెప్తున్న విషయమే నాకు కూడా అనిపించింది. అసలు అలాంటి సాధువులకి, అఘోరీలు ఎవరన్నా దారమ్మట వెళ్తుంటే మనం ఏదో దక్షిణో, ఫలమో, తృణమో ఏదో ఇస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బు తీసుకోవడం ఎంత దరిద్రంగా, ఎంత అసహ్యంగా ఉందో గదా! అంటే వాళ్ళే ఒకళ్ళ దగ్గర చేయి చాచి అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర మనం అడుక్కుంటున్నామా? దరిద్రమైన స్థితిలో లేమా మనం? ఏంటది ఆ దిగజారుడుతనం ఏంటి? మీరు కూడా సమాజంలో గౌరవంగా ఏదో పని చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు గదా! మీకున్న దాంట్లోనే మీ పిల్లల్ని పైకి తీసుకురావాలి గానీ, అలాంటి వాళ్ళ దగ్గర చేయి చాచి డబ్బులు తీసుకోవడం ఏంటి? ఓకే. అతని అకౌంట్‌లో కోట్లున్నాయంటున్నారు. అది కూడా ప్రూవ్ చేస్తున్నారు. ఉంటే మాత్రం అటువంటి వ్యక్తిని మీరు దగ్గరకు రానిచ్చి డబ్బుందని చెప్పి ఆశపడి ఆ డబ్బు తీసుకుందాం అనుకున్నారా? మేబీ ఇటు నుంచి చూస్తే అఘోరి కూడా ఈ అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి పురాపరాల్లోకెళ్తే అతను కూడా తణుకు అఘోర సాధువు దగ్గర ఏదో బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి వెళితే అక్కడ ఈ పిల్ల కనబడిందని, మంగళగిరి రోడ్డు మీద ఈ అఘోరి న్యూసెన్స్ చేస్తుంటే ఆ అమ్మాయి బెడ్‌షీట్ కప్పిందని, ఆ మీడియా వాళ్ళందరి ముందే, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు.
బ్లెస్సింగ్స్ తీసుకోవడం.
ఇవన్నీ జరిగినప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి కనెక్షన్ చూడండి అసలు. అక్కడ ఒకసారి చూశాడు, రోడ్డు మీద ఒకసారి చూశాడు, తర్వాత ఇంటికి తీసుకొచ్చారు. ఇంట్లో 2 రోజులు 3 రోజులు పెట్టుకున్నారు. కార్ రిపేర్ వచ్చిందని చెప్పి ఇంటికి వచ్చి ఉన్నాడు. అక్కడ చూసిన తర్వాత మళ్ళీ మంగళగిరి వచ్చిన తర్వాత వీళ్ళింటికొచ్చినప్పుడు కార్ రిపేర్ వచ్చిందని చెప్పి అక్కడ షెడ్‌లో పెట్టి వీళ్ళింట్లో ఉంటే అది నిజమని నాకైతే అనిపించట్లేదు. అక్కడ చూసాడు. అక్కడ ఆ అమ్మాయికి అట్రాక్ట్ అయ్యాడు. అందుకని వీళ్ళింట్లో పాగా వేయాలి. ఆ అమ్మాయితో ఇంకొంచెం స్నేహం పెంచుకోవాలి. ముందు పేరెంట్స్‌ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని పడగొట్టుకోవాలి. అప్పుడు కదా మనకి ఎంట్రీ వస్తుంది. అలా ఆ ప్లాన్‌తో వీడు ఆ కారు అక్కడ పెట్టొచ్చాడా అనేది నాకనిపిస్తుంది. లేకపోతే అంతా నా సినిమా కదా ఇదేమన్నా కరెక్ట్‌గా అలాగే జరగడానికి. కారు రిపేర్ రావడం ఏంటి? అక్కడ పెట్టడం ఏంటి? నువ్వు వీళ్ళింట్లో ఉండడం చెట్టు కింద ఉండు. నువ్వు శ్మశానంలో ఉండేవాడివి. వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉండాల్సొచ్చింది నువ్వు? ఎక్కడ షెల్టర్ లేక వాళ్ళ ఇంటికొచ్చావా? నీకు షెల్టర్ ఏంటి? ఒక సాధువుకి, ఒక దిగంబరుడికి షెల్టర్ ఎందుకు? వానకి, ఎండకి తడుస్తూ, ఎండుతూ ఎక్కడో చోట తిని, ఎక్కడో చోట పడుకునేవాడివి. నీకు ఒక ఇల్లు కావాల్సొచ్చిందా? అక్కడే నాకు అనిపిస్తుంది. వీడు ప్లాన్‌గానే కారు వంక పెట్టుకొని వీళ్ళింటికొచ్చాడు.
అంటే అమ్మాయిని ట్రాప్ చేశారని అనుకోవచ్చు ఇక్కడ.
ఖచ్చితంగా ఆల్రెడీ తణుకులోనే వీడి కళ్ళు పడ్డాయి. తర్వాత మంగళగిరి అటు పోతూ, పోతూ ఆగి నా కారు రిపేర్ వచ్చిందని షెడ్‌లో పెట్టి ఇంటికెందుకు రావాలి? వచ్చాడు అనంటే అతని మనసులో ఏదో ఒక చెడు అభిప్రాయం కలిగింది. తర్వాత ఆ అమ్మాయిని ఆ 2, 3 రోజుల్లో వశపరుచుకోవడము, గదిలో తలుపులేసి ఆ అమ్మాయికి హిప్నటైజ్ చేయడము, లేకపోతే మాయమాటలు చెప్పడము, నమ్మబలకటము, ఇందులోకొస్తే ఇలా ఉంటుంది, అలా ఉంటుందని ఆశలు చూపించడం ఏవో చేశాడు. ఇప్పుడు తను మగాడే. మగాడైనప్పుడు ఆ అమ్మాయికి కూడా తెలుసు ఆ విషయం. అన్నీ చెప్పాడు కదా! చెప్పినప్పుడు టచ్ చేస్తే ఒక అమ్మాయికి ఎలా ఉంటుంది? మరి అలాంటి ఫీలింగ్స్ అన్నీ అమ్మాయికి తీసుకొచ్చాడు. తను కూడా ఆ ఫీలింగ్ పొందాడు. ఎందుకంటే వయసులో ఉన్నాడు. తను కూడా దిగంబరంగా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. ఆ అనుభవాలు లేకపోవచ్చు. ఒక అమ్మాయిని టచ్ చేసినప్పుడు అమ్మాయికి ఫీలింగ్స్ రావచ్చు, వీడికి రావచ్చు. ఇంకా ఏదో రీల్స్ తీస్తున్నాం అని చెప్పి ఆ విష్ణు అనే అబ్బాయి మీద పడడము, వీళ్ళ అమ్మా, నాన్న వీళ్ళందరి దగ్గరుండి ఆ రీల్స్ తీయడము, యూట్యూబ్‌లో ఎక్కడో పెట్టడము, ఇదంతా ఎంత నాటకీయం అయితే కూడా అఘోరి అయినప్పుడు నువ్వు అలాగ బట్టలు విప్పదీసుకొని ఒక మగవాడి మీద పడి రీల్స్ చేయించుకుంటావా?
అందరూ ఉండడం. ఎస్
వాళ్ళు షూటింగ్ చేస్తుంటే నీకు పబ్లిక్‌లోకి వెళ్తుంది ఇదంతా అని తెలియటం లేదా నీకు? అంటే ఇదంతా కూడా అతను ఇష్టపూర్వకంగానే కావాలనే చేస్తున్నాడు ఈ అఘోరి.
ఎస్
అంతా అయిన తర్వాత ఆ అమ్మాయికి బాగా నమ్మించి, నమ్మించి మొత్తానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఒక పెళ్లి, 2 పెళ్లి, 3 పెళ్ళిళ్ళు అంటున్నాడు.
మూడో పేరు.
ఇప్పుడు ఆ అమ్మాయి అతనే నాకు భర్త. ఆ అఘోరి ఏమంటుంది? ఈ అమ్మాయి నాకు భార్య. కావాలంటే పిల్లల్ని తెచ్చి పెంచుకుంటాం. అంటే నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? పక్కా సంసారిలాగా, ఒక మేల్‌లాగా నువ్వు మాట్లాడుతున్నావు. మాట్లాడుతున్నప్పుడు నువ్వు అఘోరి ఎందుకయ్యావు? తర్వాత నువ్వు సాధన ఎందుకు చేస్తావు? ఈ అమ్మాయికి సాధన ఎందుకు ఇప్పించగలుగుతావు? ఎలా ఇప్పించగలుగుతావు? సంసారం చేస్తావని చెప్తుంటే, లేక మళ్ళీ ఇంకో పక్క నుంచి ఏం చెప్తున్నాడు? ఆ అమ్మాయికి ఆ ఫీలింగ్స్ రాకుండా నేను ఆ అమ్మాయికి ఏదో చేస్తాను. మాకుంది ఒక మంత్రం, తంత్రం. నేను కూడా ఆ ఫీలింగ్స్ లేకుండానే చేసుకున్నాను. అంటే మనకి అక్కడ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర అల్లరి చేసినప్పుడు సికింద్రాబాద్‌లో అప్పుడు కూడా ఈ మాటలే చెప్పాడు. మాకు కోరికలు కలగకుండా ఏదో తల మీద ఏదో చేస్తారు.
కోరిక.
ఆడవాళ్ళకి కూడా అలాగే చేస్తారు అని ఏదేదో చెప్పాడు. అంటే ఇప్పుడు అవన్నీ నువ్వు చేయిస్తావా? చేయిస్తే నీకంత శక్తులున్నాయా? అంత శక్తులుంటే మరి ముందు నుంచి ఉండాలిగా నీకు అమ్మాయి దగ్గర. ముందు నుంచి ఈ వేషాలన్నీ వేసి, ఇప్పుడు ఆ అమ్మాయిని ఫీలింగ్స్ తీసుకొచ్చి, నా భార్య అనే ఫీలింగ్ తీసుకొచ్చి, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు ఇది చేస్తావా? ఈ మంత్రం వేస్తావా? అప్పుడు ఆ అమ్మాయి ఉండగలుగుతుందా? ఖచ్చితంగా అప్పుడు మళ్ళీ జంప్ అయ్యి మళ్ళీ అమ్మగారింటికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
గ్యారంటీగా వస్తుంది. ఈ మధ్యలో ఏంటంటే రకరకాల మాటలు డ్రమాటికల్‌గా ముద్దు పేర్లు పెట్టుకోవడం, చిన్ను అనడము, భార్య అనడము, నేను మా ఇల్లు తీసుకుంటాను, నా దగ్గర డబ్బుంది, స్థలం తీసుకుని ఏదో ఇల్లు కడతాను, ఏదేదో మాట్లాడుతున్నాడు.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మేడం, వర్షిని చెప్తుంది కదా, రీసెంట్గా ఒక వీడియోలో చూసాను నేను కూడా, అంటే నేను సమాజం కోసం పోరాడతాను, నేను ముందుంటాను.
హ్మ్.
ఒక రిపోర్టర్ ఎవరో అడిగారు, ఆడపిల్లల పట్ల ఇలాంటివి జరుగుతున్నాయి కదా సొసైటీలో, మరి నువ్వు ముందుకు వస్తావా అని అడిగితే ఖచ్చితంగా నేను వస్తాను అంటుంది.
అవును. అవును.
ఏం వస్తుంది తను అంటే అఘోరితో ఆమె వచ్చి ఏం పోరాడుతుంది అసలు?
అదంతా అది ఉద్రేకం. ఆ ఉద్రేకంలో మాట్లాడే మాటలు ఏం లేదండి. ఇదంతా ఏం లేదు. ఈ ఈ రోజుకొక డెవలప్‌మెంట్ జరుగుతుంది. ఇంకా ఎన్నో డెవలప్‌మెంట్స్ జరుగుతాయి. కొద్ది రోజులు అటు ఇటు తిరిగినా వాళ్ళు ఆ అమ్మాయికి ఏహిత కలుగుతుంది. మళ్ళీ ఇప్పుడు చూడండి, మొన్న ఒక హైదరాబాదు గుజరాత్ నుంచి వచ్చినప్పుడు హైదరాబాద్‌లో స్టే చేసినప్పుడు మీడియా ఎళ్లి మాట్లాడినప్పుడు ఎంత బుద్ధిగా ఒప్పుకుంది. ఆ నంబర్ 1 ఛానల్ వాళ్ళు చేశారు. ఒక అబ్బాయి చేశాడు.
అవును.
చేసినప్పుడు ఒక సొంత అన్నలాగా అర్ధరాత్రి 2ంటికి నిద్ర ఆహారాలు మానుకుని కూర్చొని ఆ అమ్మాయికి ఎంత ఇదిగానో చెప్తే సరే సరే అంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి దింపిన తర్వాత ఎవరో కామెంట్‌లో కూడా పెట్టారు. ఈ అమ్మ మళ్ళీ ఎళ్ళిపోతది, జంప్ అయిపోతది. నిజంగా అలాగే చేసింది. ఖచ్చితంగా అక్కడ అన్ని మాటలు విని ఒప్పుకుని ఇంటికెళ్ళి మళ్ళీ జంప్ అయ్యి ఎళ్ళిపోయిందంటే ఈ అమ్మాయి మనస్తత్వం స్థిరత్వం లేని మనస్తత్వం.
లేదు.
అంటే తనకేం కావాలో తనకి తెలీదు.
ఎస్
గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోయే మనస్తత్వం. ఇంకా అంత పరిపక్వత చెందిన వయసుకి కూడా ఇంకా రాలేదు. ఈ రోజుల్లో 23 ఏంటి 30 వచ్చినా కూడా జ్ఞానం రావట్లేదు. మరి ఈ అమ్మాయి తల్లిదండ్రుల చాటున పెరిగిన అమ్మాయి, విజయవాడలోనే ఉండి అక్కడ చదువుకుని అక్కడే ఉంటున్న అమ్మాయి కాబట్టి బయట ప్రపంచానికి కూడా అంత తెలీదు అమ్మాయికి. కాబట్టి ఈ పరిణామం చూద్దాం మనము. మళ్ళీ ఆ అమ్మాయి ఏదో రోజు వెనక్కి తిరిగి తనే వస్తుంది చూడండి.
ఎస్
ఈ అఘోరి ఇల్లు కట్టడం ఏంటో, సంసారం చేయడం ఏంటో, పిల్లల్ని పెంచుకోవడం ఏంటో, సాధన ఇప్పించడం ఏంటో, మరి ఆ అమ్మాయికి షాపింగ్ చేయిస్తాడట, ఆ అమ్మాయికి కావాల్సిన అన్నీ ఇస్తాడట, చూద్దాం. ఇది ఎంతవరకు వెళ్తుంది.
చూడాలి మేడం అఘోరి వర్షిని కదా మరి ఎక్కడ వరకు వెళ్తుందో మరి.
ఈ నేను చెప్పేది ఏంటంటే ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఇంటి గౌరవాన్ని కాపాడాలి. ఇంటి గౌరవం నువ్వు తీసేసావు, అక్కడ వరకే పోయిందా? మొత్తం ప్రపంచం మొత్తానికి తెలిసింది. ప్రపంచవ్యాప్తంగా తన ఇంటి పరువుని తీసింది ఈ పిల్ల. సరే, నువ్వు నీ మనస్తత్వం ఇలా తయారైంది, తల్లిదండ్రుల కన్నీళ్లు చూసో, తల్లిదండ్రుల స్థితిగతులు చూసో నువ్వు లొంగలేకపోతున్నావా? ఇటు పక్క నుంచి ఆలోచిస్తే 23 ఏళ్ల వయసుకి ఈ విషయం ఆలోచించవచ్చు.
మరీ 13, 14, 18 ఏం కాదు కదా! ఈ విషయాన్ని ఆలోచించలేనంత చిన్న వయసు కూడా కాదు కదా! అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ అమ్మాయి తల్లిదండ్రుల పరువు తీసింది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు పరువు పోయి ఏ మూలకెళ్ళినా వాళ్ళని గుర్తుపడతారండి ఎవరైనా.
ఎస్.
ఈ పిల్లని గుర్తుపడతారు పక్కన పెడితే.
అవును.
వాళ్ళు కూడా పాపం తెల్లవారులే ఆ అమ్మాయి ఏ హిమాలయాలకో వెళ్ళిపోయిందనుకుందాం, ఎక్కడికో వెళ్ళిపోయిందనుకుందాం. వీళ్ళు అక్కడే తిరగాలి కదా! లేచిన దగ్గర నుంచి ఇప్పుడు బంధువులు కూడా పాపం ఎన్నో అడుగుతున్నారట. చుట్టుపక్కల వాళ్ళు కూడా హేళనగా అటు తిరిగి నవ్వుకోవడమో, ఒక మాట అనడమో చేయరా అండి? వాళ్ళు ఎన్ని ఎదుర్కోవాలి రేపటి నుంచి? మరి ఈ అమ్మాయి ఎంత తప్పు పని చేసిందో చూడండి.
Thank you.